పద్మ మంగళ స్నానం చేయించు అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇక తన వదిన అయితే అన్నయ్య అన్న మాటల్ని పద్మ జ్ఞాపకం తెచ్చుకుంటుంది. నువ్వే దగ్గరుండి మంగళ స్నానం చేయించి ఈ తంతు పూర్తయ్యేంత వరకు కూడా నువ్వు దగ్గరుండి చెయ్యాలి అని చెప్పేసి తన అన్నయ్య అన్న మాటలు గుర్తుకొస్తాయి. దాంతో ఏం చేయలేక కోడలి కాలికి పసుపు రాసి మంగళ స్నానం చేయించడానికి సిద్ధపడుతుంది. సూపరే, ఇలానే ఉండాలి అని చెప్పేసి తన భర్త దీవిస్తూ ఉంటాడు పద్మనైతే. ఈలోగా ఇక పసుపు రాస్తూ ఉంటుంది తన పిన్ని అయితే. ఆద్య చాలా సంతోషపడిపోతూ ఉంటుంది ఆ మంగళ స్నానాలు ఇవన్నీ చూసి. అలాగే తల్లిలా తన పెద్దమ్మ అన్నీ చేస్తూ ఉంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రెండు జంటలు కూడా రెడీ అయ్యి నల్లపూసల ఫంక్షన్కి సిద్ధపడతారు. రెండు జంటలు కూడా అలా ఇద్దరికి ఆద్య శ్రీను అలాగే ఇక శౌర్య రామలక్ష్మికి నల్లపూసల ఫంక్షన్ జరుగుతుంది. జానకి రఘురామ్ ఇద్దరు కూడా దగ్గరుండి చాలా సంతోషంగా ఆ ఫంక్షన్ అయితే జరిపిస్తూ ఉంటారు. పద్మ చాలా కోపంగా ఉంటుంది, కానీ శ్రీను ఆద్య అలాగే శౌర్య రామలక్ష్మి ఇద్దరు చాలా హ్యాపీగా ఆ ఫంక్షన్ అయితే చేసుకుంటూ ఉంటారు. ఇక అందరూ కూడా అక్కడ సంతోషంగానే ఉంటారు. కానీ పద్మకి మాత్రం అస్సలు ఇష్టం ఉండదు. కానీ తన అన్నయ్య రఘురామ్ కోసం ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. రామలక్ష్మి మెడలో శౌర్య అలాగే పద్మ మెడలో శ్రీను నల్లపూసలైతే వేసేస్తారు. ఆ తర్వాత ఇక రెండు జంటల్ని ఆశీర్వాదం తీసుకోండి పెద్దవాళ్ళ దగ్గర అని చెప్పేసి పంతులైతే చెప్పడం జరుగుతుంది. పద్మ మాత్రం అలానే నిలబడి ఉండిపోతుంది. ఏంటే ఇంకా కూడా అలానే ఉన్నావని చెప్పి తన భర్త అంటూ ఉంటాడు. ఈలోగా ఆశీర్వాదం తీసుకోవడానికి రెండు జంటలు రఘురాం జానకిల దగ్గరికి వస్తారు. పిల్ల పాపలతో సంతోషంగా నిండు నూరేళ్లు కలిసి ఉండండి అని చెప్పేసి జానకి రఘురాం ఇద్దరిని దీవిస్తారు. రెండు జంటల్ని వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక వాళ్ళకి ఆ ఫంక్షన్ జరగడమే కాకుండా రెండు జంటలకి ఒకే చోట జరగడం వాళ్ళకి ఇంకా సంతోషాన్ని కలిగిస్తుంది. జానకి అనుకున్నట్టుగానే ఇక రెండు జంటలకి సంతోషంగా నల్లపూసల ఫంక్షన్ అయితే జరిపిస్తుంది. కానీ పద్మ మాత్రం చాలా చాలా కోపంగా చూస్తూ ఉండిపోతుంది. దీవించడం కూడా అలానే దీవిస్తుంది పద్మ అయితే. రామలక్ష్మి శౌర్య చాలా హ్యాపీగా ఫీల్ ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పడమటి సంధ్యారాగం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.